మొదటిసారి పల్నాడు గడ్డ మీదకి జగనన్న ఆదేశాల మేరకు అనిలన్న మన పల్నాడు గడ్డ మీదకి రావటం జరిగింది. మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఇదే ఉత్సాహంతో జగనన్న ఎంతో నమ్మకంతో మన మీద నమ్మకాన్ని పెట్టి ఏ రకంగా అనిల్ అన్నని మన దగ్గరికి పంపించారో, రాబోయే ఎలక్షన్స్ లో వైఎస్ఆర్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా అనిల్ అన్న పోటీ చేయబోతా ఉన్నాడు. మనందరం కలిసికట్టుగా లక్షలాది మెజారిటీ తోటి జగనన్న ఆశీస్సులతోటి అనిల్ అన్నని గెలిపించాలని కోరుతా ఉన్నాను. ఈరోజు ఈ యొక్క ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన పెద్దలు, సత్తెనపల్లి శాసనసభ్యులు, మంత్రివర్యులు అంబటి రాంబాబు అన్నకి, అలాగే ఇన్ఛార్జి మంత్రివర్యులు నాగేశ్వరరావు అన్నకి, మిత్రులు సోదరులు గురజాల శాసనసభ్యులు మహేష్ అన్నకి, అలాగే నర్సరావుపేట శాసనసభ్యులు సీనన్నకి, పెదకూరుపాడు శాసనసభ్యులు శంకర్రావు అన్నకి, వినుకొండ శాసనసభ్యులు బ్రహ్మనాయుడు అన్నకి, చిలకలూరుపేట కోఆర్డినేటర్ రాజేష్ నాయుడు మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అనిల్ అన్నకి అపూర్వకంగా కూడా స్వాగతం పలికాం. ఇదే ఉత్సాహంతో రాబోయే 2 నెలలు కూడా ఇదే ఉత్సాహంతో ఉండాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒకటే, గడచిన 4 సంవత్సరాల 10 నెలల కాలం మనందరి కోసం ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు పేదవారికి ఇచ్చారో వాళ్ళ కోసం జగనన్న పనిచేశారు. రాబోయే 24 ఎలక్షన్స్ లో జగనన్నని ముఖ్యమంత్రి సీట్లో కూర్చునే విధంగా కూడా మనందరం కలిసికట్టుగా పనిచేయాలని కోరుతా ఉన్నాను. ఇవే కాదు, మన పల్నాటి జిల్లాలో ఏదైతే 7 అసెంబ్లీ సీట్లు ఏవైతే ఉన్నాయో 7కి 7 మంచి మెజార్టీతోటి జగనన్న ఆశీస్సులతోటి మనందరం గెలిపించాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. మీ అందరు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. ముఖ్యంగా ఈరోజు చెప్తా ఉన్నాను, పెదకూరపాడు శాసనసభ్యుడు శంకర్రావు అన్నని కూడా పోరాటం చేస్తా ఉన్నాడు. ఆడ చాలా మంది కూడా ఆయన.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.